హలో వ్యూయర్స్, నేనైతే నిన్న ఒక లైవ్కి వచ్చానండి. అదే లక్కీ మీడియాలోని నా లైవ్ పెట్టాను. సో అది కూడా gupedantamanasu serial hero Rishi గారి గురించి ఒక అప్డేట్తో వచ్చానన్నమాట. సో నా లైవ్ని చాలామంది ఆదరించారు. అలానే నా లైవ్ని కూడా చాలా వరకు సపోర్ట్ చేసి స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు చాలామంది ఉన్నారు. సో వాళ్ళందరూ ప్రేమ అభిమానం నా మీద అనే దానికంటే కూడా, నా ఛానల్ మీద అనే దానికంటే కూడా రిషి గారి మీద అని చెప్పచ్చు. సీరియస్లీ Mukesh gowda గారు అంటే ఎంత పిచ్చి ఫ్యాన్స్కి అనేది నిన్న నా లైవ్లో నాకే అర్థమైంది. బేసిక్గా రిషి గారికి నేను కూడా ఒక పెద్ద ఫ్యాన్ అండి. ఒక టూ ఇయర్స్ నుంచి ట్రై చేసిన వెళ్ళాలి కలవాలి అని, బట్ కలవాలి అనే టైంకి నాకు ఏదో ఒక ప్రాబ్లమ్స్ రావడం, నేను కలవలేకపోవడం ఇలా జరుగుతుంది. కానీ నిన్న మీకు చాలా వరకు మీకు అప్డేట్ ఇచ్చాను రిషి గారి గురించి, ప్రతి ఒక్కటి మీతో షేర్ చేశాను. మీరు అడిగే ప్రతి ఒక్క క్వశ్చన్కి ఆన్సర్ చేశాను. అలానే ఇప్పుడు రిషి గారి గురించి ఇంకొక న్యూ అప్డేట్తో మీ ముందుకు వచ్చాను. అదేంటి అని అంటే ఇది నేను రాసిందో ఇంకొకరు రాసిందో ఇంకొకరు చెప్పిందో కాదు, ఆ Mukesh gowda గారు మాత్రమే తన స్టోరీలో పోస్ట్ చేశారండి. ఇన్స్టాగ్రామ్లో తన అఫిషియల్ పేజ్లో పోస్ట్ చేసిన దాన్ని మీకు నేను షేర్ చేస్తున్నాను. సో gupedantamanasu డైరెక్టర్తో రిషి గారికి గొడవైంది, కో ఆర్టిస్టులతో గొడవైంది, అందుకే ప్రొడక్షన్ నుంచి వెళ్ళిపోయారు, ప్రొడక్షన్ హౌస్ నుంచి వెళ్ళిపోయారు. సో ఆ ప్రొడక్షన్ హౌస్ నుంచి వెళ్ళిపోయారు గుప్పెడంత మనసు సీరియల్లోకి ఇంకా రిషి గారు రారు, మూవీస్ చేస్తున్నారు, ఇవన్నీ రూమర్స్ వస్తూ ఉన్నాయి కదా. సో వాటన్నిటికీ చెక్ పెట్టేశారు మన rishi sir. ఏంటి అని అంటే నాకెవరితో గొడవలు లేవు, gupedantamanasu serial team production అయితే హౌస్ మాత్రం నాకు చాలా మంచి లైఫ్ ఇచ్చింది. అలానే ఆ సీరియల్ చేయడం వల్లే మన ప్రజలందరి ప్రేమని పొందగలిగాను. ఆ సీరియల్ని ఎప్పుడు తప్పట్టద్దు, ఆ డైరెక్టర్స్ని తప్పట్టద్దు, కో ఆర్టిస్ట్ని అసలుకే ఏమనొద్దు. వాళ్ళందరూ నాకు చాలా సపోర్ట్గా ఉన్నారు, చాలా సపోర్ట్ చేశారు. మీ అందరి ప్రేమ నాకు దక్కింది అని అంటే gupedantamanasu సీరియల్ ద్వారానే అని చెప్పేసి చెప్పారు. అలానే ప్రతి ఒక్క న్యూస్ కూడా ఫాల్స్ న్యూస్ అండి. నా నా మీద చాలా ఫాల్స్ న్యూస్ వస్తున్నాయి, నమ్మద్దు. జావీద్ అనే అతను నా లైవ్ పెట్టి gupedantamanasu సీరియల్ హీరో రిషి గారి గురించి సమ్ ఏదో చెప్పారంట. నిన్న ఇది కూడా జరిగిందండి. నా లైవ్లో చాలామంది వచ్చి అడిగారు ఏంటంటే gupedantamanasu సీరియల్ హీరో గురించి ఒక చిన్న అప్డేట్ మేము ముందుకు వస్తున్న లైవ్లోకి అని చెప్పాను. బట్ ప్రతి ఒక్కరు ఆ వీడియో చూసిన వాళ్ళు, హాయ్ అక్క నేను నీ లైవ్కి వస్తాను, నిజం చెప్పండి, పక్కాగా మీరు ట్రస్టెడ్ అప్డేట్ ఇస్తారా, చాలామంది ఇట్లానే పెట్టి లైవ్ అబద్ధాలు చెప్తున్నారు, ఏం ఫాల్స్ న్యూస్ చెప్తున్నారు అన్నారు. జావీద్ గారి గురించి కూడా అడిగారు. బేసిక్గా జావీద్ గారు కూడా నేను ఫాలో అవుతున్నాను కానీ బట్ నాకు అంత తొందరగా స్ట్రైక్ అవ్వలేదన్నమాట, తానే తిను తిను గురించి అడుగుతున్నారు అని. సో తర్వాత ఓకే రిషి గారి గురించి అది స్టోరీ ఎప్పుడైతే చూసానో, ఇట్లా ఫాల్స్ న్యూస్ జావిద్ అంటే ఫాల్స్ న్యూస్ చేస్తున్నారు అని జావిద్ అని, అప్పుడు ఓకే మనం ఇన్స్టాలో ఫాలో అవుతున్నాం కదా ఓకే అనుకొని అనుకున్నాను. సో జావిద్ గారు ఇచ్చిన అప్డేట్స్ కూడా ఫేక్, సమ్ మనీ కోసం ఏదో చేస్తున్నారు ఏదో అనేసి అన్నారు. చాలామంది అయితే మాత్రం మనము ఏదైనా ఒక చిన్న కంటెంట్ దొరికితే ఆ కంటెంట్ని బట్టి కొంచెం అల్లుకుంటే, I mean కొంచెం మంచిగా ఇంకొంచెం మంచిగా రాసుకొని అట్లాగా మా ఛానల్ డెవలప్ చేసుకోవాలనేది చాలామంది అనుకుంటాం. సో ఇదైతే రూమర్స్ నా గురించి అయితే ఫేక్ రాస్తున్నారు. ఈ రూమర్స్ ఫాల్స్ న్యూస్ ఏం మీరు నమ్మద్దు. ప్రొడక్షన్ హౌస్ అయితే నాకు చాలా మంచి సపోర్ట్ చేసింది, డైరెక్టర్స్ చాలా మంచి సపోర్ట్ ఇచ్చారు, కో ఆర్టిస్టులు మంచి సపోర్ట్ ఇచ్చారు. సో వాళ్ళని ఎవరు మీరు ఏమీ అనొద్దు, వాళ్ళందరూ నన్ను సపోర్ట్ చేశారు. మీ అందరి ప్రేమ దక్కడానికి వాళ్ళే కారణం. సో ప్లీజ్ అని చెప్పేసి రిషి గారు అయితే మాత్రం స్టోరీలో పోస్ట్ చేశారు. సో నేను ఇచ్చే ఈ అప్డేట్ మీకు అందరికీ రీచ్ అవుతుంది అనుకుంటున్నాను. రిషి గారిని ఎంతగానో ఇష్టపడుతున్నా మీరు కూడా ఇక నుంచి అలాంటి ఫాల్స్ న్యూస్ నమ్మరు. నెక్స్ట్ వచ్చి మన rishi sir చెప్పారు కదా, రిషి రిషి గారు ప్రొడక్షన్ హౌస్ నుంచి గొడవ పెట్టుకొని వెళ్ళిపోయారు, సో ఇంకా రారు అని రిషి గారే చెప్పారు. డెఫినెట్లీ నేను gupedantamanasu సీరియల్కి వస్తే వస్తే మాత్రం నేనే మీకు ఇన్ఫామ్ చేస్తాను, ఇంకా ఈ మధ్యలో ఫాల్స్ న్యూస్ ఏమి నమ్మద్దు, డెఫినెట్లీ నేను వస్తాను అన్నట్టు చెప్పారు. So please guys, false news అనేది నమ్మద్దు. నేనైతే మాత్రం చెప్తున్నాను, ఇది Mukesh గౌడ గారు ఇచ్చిన ఒక స్టోరీలో ఆయన పెట్టిన మెసేజ్ అనమాట. సో ఆ మెసేజ్ని మీకు చెప్తున్నాను అనమాట. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలానే నా వీడియోస్ని లైక్ చేయండి. ముఖేష్ గౌడ గారి ఫ్యాన్స్ అందరూ నాకు కూడా సపోర్ట్ చేయండి please. I'm also big fan of Rishi sir. So please అండి, నేను రిషి గారిని కాంటాక్ట్ అయితే మాత్రం డెఫినెట్లీ మీ గురించి చెప్తాను అండ్ మీరు పెట్టే మా ఛానల్లో మీరు పెట్టే మెసేజ్ చూపిస్తాను. నా ఛానల్ బేసిక్గా నా ఛానల్ ఓన్లీ rishi sir వీడియోస్తోనే రీచ్ అవుతుంది అనేసి నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ప్లీజ్ గైస్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకొక అప్డేట్తో రిషి గారి అప్డేట్తోనే మళ్ళీ వస్తాను. Bye bye.